Hello everyone, welcome to our channel Quick Cinema Reviews. ఈరోజు ఈ వీడియోలో కమిటీ కుర్రోళ్ళు మనకు ప్రజెంట్ ఈటీవీలో స్ట్రీమ్ అవుతుంది ఇది. ఇంకెవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. మూవీ అనేది మనకి కొంచెం ఎంటర్టైనింగ్గా డ్రామా కైండ్ ఆఫ్ థింగ్లో ఉంటుంది. అండ్ లేట్ చేయకుండా మూవీ రివ్యూలోకి వెళ్తే, కమిటీ కుర్రోళ్ళు ఇది మనకు మూవీ జోనర్ వచ్చి డ్రామా అండ్ కామెడీ బ్యాక్ డ్రాప్లో రన్ అవుతుంది. మనకు మూవీ డ్యూరేషన్ వచ్చి 2 hours 28 minutes ఉంటుంది. మూవీ మెయిన్గా ఫస్ట్ హాఫ్ అనేది త్రూఅవుట్ బాగుంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఉంటుంది ఎలక్షన్ వల్ల, అది ఎలక్షన్స్ రిలేటెడ్ ఉంటుంది. అండ్ మూవీ మెయిన్ ప్లాట్ వచ్చేసి మన హీరో సాయి కుమార్తో ఎలక్షన్స్ పోటీ చేస్తారు. ఆ పోటీ చేసే క్రమంలో తను తన ఫ్లాష్ బ్యాక్ని, తన చైల్డ్హుడ్ మెమరీస్ రిలేటెడ్ గురించి వాళ్ళ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటాడు. తన ఇన్ఫో అనేది అసలు తను హీరో అనేది గెలిచాడా లేదా ఎలక్షన్స్లో అనేది కంప్లీట్గా మనం త్రూ అవుట్ మూవీలో చూస్తాం. అండ్ చైల్డ్హుడ్ మెమరీస్ అనేది ఫస్ట్ హాఫ్లో మనకు త్రూ అవుట్ మూవీలో చూస్తాం. ఓవరాల్గా మూవీ అనేది బాగుంది. One time watchable. That's all for the quick review.